ఫైనలీ అంకుర్ వాట్కి అయితే వచ్చేసామండి. సో ఎప్పటి నుంచి వెళ్ళాలి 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 అనుకున్నాము. సో మా మరిది వచ్చాక వెళ్దాంలే అని చెప్పేసి వెయిట్ చేసి ఇక్కడికి వచ్చిన 2 ఇయర్స్కి మేము అంకుర్ వాట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే సన్ రైజ్ చూడడానికి వచ్చాము. అర్లీ మార్నింగ్ అరౌండ్ 5:30కి అలా వచ్చామన్నమాట. అక్కడికి మా ఆయన్ని తిడుతున్నాను, సో త్వరగా రా త్వరగా రా త్వరగా, 6కి సన్ రైజ్ అవుతుంది, 6కి సన్ రైజ్ అవుతుంది, మేము వచ్చేసరికి 5:45 అయింది, మనం ఇంకా లోపలికి నడవాలి ఇది ఇది అని చెప్పేసి మా ఆయన్ని హడావుడి పెట్టేశాను. ఇది ఈ టెంపుల్ చుట్టూ టోటల్ వాటర్ ఉన్నాయండి, మొత్తం వాటరే, వాటర్ చుట్టూరా వాటర్ ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది అనమాట. సో ఇలా లోపలికి వెళ్తే విష్ణుదేవుడు ఉంటాడు. మనకి చేతులు ఇవంతా కొట్టేశారు, ఏం లేవు, జస్ట్ అలా విష్ణుదేవుడు ఉంటాడు అనమాట ఎంట్రన్స్ లో. అలా వెళ్తే మనకు చూడండి, here go Angkor Wat. చాలా మంది చెప్తున్నారు ఇది 8th వండర్గా డిక్లేర్ చేశారు అని. అది కన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదండి, మరి తెలీదు. సో ఇంకా వాళ్ళ నాన్నని పట్టుకొని మా బుడ్డది ఆ రోజైతే వాళ్ళ నాన్ననే పట్టుకునింది, ఎవరిని పట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు ఇంకా టైం ల్యాప్స్లో పెట్టేసి సన్ రైజ్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే గోపురానికి మధ్యలో వస్తుంది, అలా వస్తుందేమో అని నేను చూస్తూ ఉన్నా, కానీ ఆల్రెడీ పక్కన సన్ రైజ్ అయిపోయింది. ఏదిది ఏదిది అంటే పక్కన ఉంది అది గోపురం మధ్యలో వచ్చేది వచ్చేసి సన్ రైజ్ అరౌండ్ సెప్టెంబర్ ఆ టైంలో అయితే మీకు గోపురం మధ్యలో వస్తుందంట. ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళైతే సెప్టెంబర్ ప్లాన్ చేసుకోండి, మీరు ఆ సన్ రైజ్ ని గోపురం మధ్యలో చూడొచ్చు, భలే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఇది రిఫ్లెక్ట్ అయ్యి ఆ షాడో మొత్తం వాటర్ మీద పడుతుంది అనమాట. సో అందుకనే ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉంటారు. మనకి ఈ గోపురాలు కనిపిస్తున్నాయి కదా, ఈ గోపురాల గురించి మేము గైడ్ని తీసుకెళ్ళినాము, ఆ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వినండి.
Of Angkor Wat. So on the left side, you could see of the three towers of Angkor Wat in the front of us.
Yeah.
The three towers of Angkor Wat like this. There's the architecture of the temple. He want to the representative of the Trinity for the Hindu gods.
Oh.
So in the middle one, they keep for the Vishnu, Shiva, and Brahma.
Okay.
But originally, this Angkor Wat only for the Vishnu temples.
Ah.
But in 12th century, we don't call Angkor Wat.
Okay.
They call by some Sanskrit name.
Okay.
That's why we call Borom Vishnu Lokapura.
Uh-huh. Lokapura.
Borom Vishnu Lokapura.
Okay.
That means there's a victorious city of Vishnu. Yeah, I mean the city of Vishnu in 12th century.
Uh-huh.
But after the 15th century, they changed from the Vishnu temple to Buddhism temple.
Okay. Mm. Mm.
Right now, Angkor Wat we combine mix, half Buddhist and half Hindus.
Mm.
Yeah.
Mm.
So ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. సో మొత్తము 3 గేట్స్ లాగా ఉంటాయి అన్నాడు. సో మనకి మహాభారతము, తర్వాత రామాయణము ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ రాజు గురించి కూడా ఉంటుంది అని చెప్పారు. అండ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా ఎలా చేశారు ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మధ్యలో కనెక్టింగ్కి రాళ్ళు పెట్టారు కదా, అవి ఎలాంటి గమ్ము కానీ ఎలాంటి సిమెంట్ కానీ ఏవి యూజ్ చేయకుండా ఉత్త రాళ్ళతోనే ఫిక్స్ చేశారంట.
Yes, the Ramayana story and Churning the Sea of Milk. Yes, and one story on the south of Angkor Wat, we detail about his story of the king, Suryavarman II. Yeah, his detail about his history for the king as well. Yeah, about the war. Yeah, the king.
And ఇక్కడ రాయి పైన చెక్కారు చూడండి. మామూలుగా ఆ కాలంలో ఎలాంటి మిషనరీ ఉండేవి కాదు, చేతితోనే చెక్కేవాళ్ళంట. సో రాజు మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఇవన్నీ ప్రతి గోడ మీద ప్రతి చోట మంచిగా శిల్పాలను చెక్కించాడు.
Mahabharata.
Mahabharata story.
The entrance. What is this on the side?
It's Apsara.
Apsara.
Means a beautiful lady in the heavens.
Oh.
Yeah, beautiful angel.
Angel.
Apsara, female dancer. Female dancers. Yeah, female dancers.
Yeah, we went to Apsara dance, you know.
Yeah. You see the real Apsara? Yeah, has a Pokemon. Yeah.
In the hotel.
Yeah, good.
దేవకన్యలు ఆహ్వానిస్తున్నారండి. ఎంట్రన్స్లోనే అటు ఇటు పక్క దేవకన్యలు ఉన్నారు చూడండి. మా ఆయన దేవకన్యలను బాగా చూపించు జనాలకి అని చెప్తున్నాడు. అసలు ఈ గుడిని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఇక్కడికి రాళ్ళని ఎలా తీసుకొని వచ్చారు, ఏంటి కథ అని ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట.
Angkor Wat, more than 100,000 people to build only Angkor Wat, only Angkor Wat. More than 100,000 people to build Angkor Wat, include for the slave, you know, slave I told you? Yes. And how many stone, how many million ton of stone to build Angkor Wat? So the architecture of Angkor Wat and architecture of the people in the world right now, they estimated the architecture of Angkor Wat, they use the stone to build Angkor Wat more than 300 million ton of rock. 300 million ton of rock to build Angkor Wat. So Angkor Wat, it has two kinds of stone. The architecture of Angkor Wat, they choose two kinds of stone to build Angkor Wat. One stone that we call lava, that I told you, lava stone. One stone we call sandstone. This is a sandstone.
Sandstone.
Yeah, lava stone and sandstone both together. So the lava stone they use only for the foundation, you know, of the temple and the bridge and the great wall. So the lava stone is a hard of stone, right? You cannot carving. So they use only the foundation and basically of the temple. But sandstone, I mean the soft of stone, is the carving. Yeah, see, you can see the carving of Apsara on the story as well.
Yeah.
So all these stone we get from the Kulen Mountain. And we have many some places, not only one place. We have 4 or 5 places to get the rock to the mountain to Angkor. Yeah, not only one, not only at Kulen Mountain, not only one. There's 4 or 5 places. Yeah, we get the stone.
ఇది వచ్చేసి రామాయణం స్టోరీ అంట. ఇది ఒకటే రాయి మీద చెక్కారంట. ఉంటారు కదా చెక్కే వాళ్ళు, సో వాళ్ళు వచ్చి ఇవన్నీ చెక్కారంట. సో ఇదంతా రామాయణం స్టోరీ అండ్ యుద్ధం జరిగింది కదండి, ఆ యుద్ధానికి సంబంధించింది ఇదంతా. సో మీకు వీడియోలో ఎంత మటుకు క్లారిటీ ఉందో నాకు తెలియదు కానీ
He's the first king, he's the youngest brother. Yeah, he's a Kaurava. And the end of story, you will see the Pandava. Yeah, Pandava and Arjun, you know, and the Krishna.
Yes.
So the Krishna, he supported to the Pandava as well.
Where is Krishna?
Yeah, so you with the four arms. He's a Bhisma, you know Bhisma?
Yes.
He's a general commander of the Kaurava. He died in the battlefield.
Where is Krishna?
After 10 days. Here, he died on the arrow. Arrow.
ఇక్కడ నేను రికార్డ్ చేస్తుంటే నా చేతిలో నుంచి లాక్కొని మరీ మేడం గారు రికార్డ్ చేస్తున్నారు. మీకు ఇమేజ్ చూస్తే ఏం గుర్తొస్తుందండి, రామాయణంలో లక్ష్మణుడు కింద పడిపోతే ఆంజనేయ స్వామి వెళ్ళి మూలికను తీసుకొని వచ్చాడు కదా, అది ఏ మూలికను తీసుకొని రావడానికి తెలియక కొండ కొండనే తీసుకొని వచ్చాడు చూడండి. సో నాకు తెలిసి ఆ దానికి సింబాలిక్గా ఏదో ఇక్కడ చెక్కినట్టు ఉన్నారు. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఆయన ఏం చెప్పడం నాకు అర్థం కాలేదు. ఇక్కడ కింద కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా భటులు అనమాట. మొత్తానికి మీకు రాజు పేరేంటో చెప్పలేదు కదా నేను. ఇక్కడ రాజు వచ్చేసి తమిళనాడు నుంచి వచ్చాడంట. వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని రాజు అయ్యాడు. రాజు పేరు వచ్చి సూర్యవర్మన్, మన తెలుగు పేరే. ఇక్కడ వచ్చేసి నరకము స్వర్గము. మీకు ఇక్కడ కింద కనిపిస్తుందా కత్తితో నరికినట్టు? నరకంలో మామూలు హింసలు ఉండవు కదా, సింబాలిక్ అలానే. అండ్ పైన స్వర్గంలో ఎంజాయ్ చేస్తున్నారనమాట. అండ్ మనకి అమృతం కావాలని చెప్పేసి కొండని పాముతో చిలికారు గుర్తుంది. సో అలానే ఒక పక్క దేవతలు, ఒక పక్క రాక్షసులు చిలుకుతున్నారనమాట అమృతం కోసము. బట్ ఈ టెంపుల్ మొత్తము రామాయణము, మహాభారతము ఇవంతా ఉన్నాయి, మన రాజు మన ఇండియన్ కాబట్టి. సో ఇక్కడ ఫెస్టివల్స్ కూడా అండి ఇంచుమించు సేమ్ కొంచెం మనలాగానే ఉంటాయి, కానీ ఇక్కడ లోకల్ రాణి కాబట్టి వాళ్ళకి తగినట్టు కొన్ని పేర్లు అండ్ కల్చరు ఇవన్నీ కొంచెం మారాయి అనమాట, అంతే. ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని చూడండి ఎంత స్టైల్గా నడుస్తుందో బుడ్డది. అండ్ నా దగ్గర నుంచి ఫైనల్లీ ఫోన్ అయితే లాక్కునుందండి, ఇంకా నాకు ఇయ్యట్లేదు. నేను మా హస్బెండ్ ఫోన్ నుంచి రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో మేడం గారే రికార్డ్ చేయాలంట, నేను వద్దంట. ఆమె యూట్యూబర్ అయిపోతుంది ఇంకా, నాకన్నా నా కూతురే మంచి వీడియోగ్రాఫర్. అండ్ ఇక్కడ వచ్చేసి రాజు, అది సూర్యవర్మన్ రాజు అనమాట. సో పల్లకిలో మోసుకొని వెళ్తున్నారు. ఇంకా అలా తీసుకొని వస్తుంది మొబైల్ని, తీసుకొని వచ్చి నేను ఇట్లా వీడియో తీస్తున్నాను కదా, సేమ్ అలానే నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి అది కూడా స్టాప్ అయ్యి నన్ను వీడియో తీస్తుంది. సన్న పిల్ల కాదండి బాబు.
One more. Upstairs.
ఇక్కడ చూసుకుంటే ఉత్త తల లేని విగ్రహాలే ఉన్నాయి, చేతులు తల ఏమీ లేవన్నమాట. కొన్ని బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి, కొన్ని మనవి ఉన్నాయి, శివలింగాలు ఉండేది ఉంది. అసలు దేనికి కూడా ఒక్క దానికి కూడా తలకాయ లేదండి, అన్నిటికీ కొట్టి పడేశారు, ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేశారు.
How many can you GoPros can you see? One. And how many GoPro?
No.
3 గేట్స్ అని చెప్పాం కదా, ఇది మూడో గేటు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఫెస్టివల్ కాబట్టి మమ్మల్ని అలో చేయలేదు. ఎవరైనా ఫుడ్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటే లిమిటెడ్గా పైకి పంపిస్తున్నారు. పైన బుద్ధుడి విగ్రహం ఉందంట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ వీళ్ళు బుద్ధుడిని పూజిస్తారు కదా, మనలాగే బత్తీలు వెలిగిస్తారు, కూర్చొని ప్రేయర్ చేస్తారు. ఆ ఫ్రూట్స్ ఇవంతా కూడా మాంగ్స్కి, మాంగ్స్ అంటే మన దగ్గర పూజారులు ఎలాగో వీళ్ళకి మాంగ్స్ అలాగా అనమాట. సో అలాగా వాళ్ళకి ఫుడ్ని తీసుకొని వచ్చి పెడుతూ ఉంటారు. బాగుంది. అండ్ చెప్పాను కదా మొత్తం కొట్టేశారు అని చెప్పేసి, ఇక్కడ ఇష్టం వచ్చినట్టు కొట్టేసి పడేశారనమాట. అస్తవ్యస్తగా చూడండి అసలు ఎట్లా వేసేసినారు. అండ్ ఇంకా అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు బయటికి వచ్చాము. బయటికి రాగానే ఈ గ్రీనరీ నాకు బాగా నచ్చిందండి. గుడి చుట్టూ ఇంత ప్లేసు, మీరే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చుట్టుపక్కలంతా ఎన్ని ఎకరాలు ఉంది తెలుసా. ఇన్ని ఎకరాలు ఉన్నా అలాగే పచ్చతనంతో పెట్టారు చూడండి, అది నాకు బాగా నచ్చింది. మామూలుగా మన వాళ్ళైతే ఇంత ప్లేస్ ఉందంటే అక్కడ ఒక గేమ్స్ పెట్టడము, లేకపోతే ఫుడ్ కౌంట్స్ పెట్టడము ఇవన్నీ ఉండేవి. కానీ ఇక్కడ అలా లేదు. అది ఎలా ఉందో న్యాచురల్గా అలానే ఉంచారు. ఎక్కడ కానీ ఒక మీకు ఫుడ్ స్టాల్ కానీ అన్నీ బయటనే, ఇక్కడ ఎక్కడ మీకు కనిపించవు అనమాట. ఇంకా మ్యాండేటరీ కదా, అబ్బా కూతుర్లది ఒకటి ఏదైనా ఒక వీడియో ఉండాలి లేదా ఫోటో ఉండాలి. సో అలా ఒక వీడియో తీసుకున్నాను షార్ట్కి. అండ్ ఇక్కడ చెట్టు చూస్తున్నారు కదా, మీకు జూమ్ చేసి చూపిస్తా. ఇది అసలు కొమ్మలే కనిపించట్లేదండి. ఆ స్టెమ్ కానీ చెట్టుకున్న స్టెమ్ కానీ ఇవన్నీ ఏం కనిపించట్లేదు, మొత్తం గ్రీనరీగా ఉంది. అండ్ మోస్ట్ ఇక్కడ ఏంటంటే చాలా మంది వీళ్ళ ట్రెడిషనల్ డ్రెస్లో వచ్చి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఈ చిన్న బొక్క ఉంది చూసారు, ఆ బొక్కలోకి ఇద్దరు దూరుకొని వస్తున్నారు. కూతురు కోసము నాన్న ఏదన్నా చేస్తారు అంటే ఇదే నిదర్శనం అనుకోవాలి. ఎంతైనా హ్యాండ్స్ ఆఫ్ ఫాదర్స్. అండ్ ఇంకా అక్కడి నుంచి అంకోర్ what నుంచి ఈ టెంపుల్ వచ్చేసి సూర్యవర్మన్ రాజు ఉన్నారు కదా కింగ్, ఆయన వాళ్ళ అమ్మ కోసం కట్టించారంట. అండ్ ఇది చాలా మటుకు పడిపోయిందండి, ఎన్నో ఏళ్ల కిందటిది కదా, చాలా మటుకు పడిపోయింది. అండ్ ఫుల్ ఎండ ఉంది బాబోయ్, ఆ ఎండకే సగం ఎనర్జీ మొత్తం డ్రాప్ అయిపోతుంది. మా నాయన పాప ఏమో కానీ వాళ్ళ నాన్నని వదిలి రాలేదు ఆ రోజు. వాళ్ళ నాన్నకి సినిమానే సినిమా. అండ్ ఇది అంతా పడిపోతుంది కదా, మన ఇండియన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు చూడండి. ఇది రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది పక్కన అంతా. అండ్ పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా పెద్ద చెట్లు. అది చూడండి, ఆ పెద్ద చెట్టు నుంచి కింది వరకు దాన్ని ఏమంటారు నాకు కరెక్ట్గా తెలియట్లేదు, స్టెమ్మా ఏంటది.
వీరాది వీరుడు సూరాది సూర్యుడు.
ఈ పోస్టర్ అంతా రీకన్స్ట్రక్షన్ జరిగింది కదా, వాటికి సంబంధించింది. అండ్ మేము వెళ్ళేసరికి ఫుల్ వర్షం పడుతుందండి. సో చేతిలో గొడుగులు లేవు, షెల్టర్ తీసుకోవడానికి అక్కడ ఏం లేవన్నమాట. సో నా ట్రక్ ఉంది కదా, అది తీసుకొని వాళ్ళు చూడండి ఎలా కప్పుకున్నారు. అండ్ ఈ ప్లేస్ చూడగానే వర్షం మూవీలో ఈ వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం అని ఒక సాంగ్ ఉంది చూసారు, ఆ సాంగ్ గుర్తొచ్చింది నాకు. సో వాన తగ్గిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోయాము. అండ్ బయటనే లక్కీగా ఎవరో రెయిన్ కోట్స్ అమ్ముతూ ఉంటే మా మరిది తీసుకొని వచ్చారు, వేసుకొని లోపలికి వెళ్ళాము. కానీ ఏంటంటే ప్రాపర్గా రికార్డ్ చేయలేదండి. ఒక పక్క నాయన నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉన్నింది. సో అందుకనే ప్రాపర్ రికార్డ్ చేయలే. అండ్ ఇక్కడ చూసారు పాచిపట్న కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ మొత్తము, చాలా గ్రీనరీగా చాలా బాగుంది. అండ్ మేడం గారు నేనే రికార్డ్ చేస్తానని చెప్పేసి రచ్చ రచ్చ చేస్తున్నారు అనమాట.
Old Brahmin. Ta Prohm means old Brahmin.
Ah, Brahmin.
Yeah. But in the past, in 1187, you don't call Ta Prohm. We call by the Sanskrit name.
Ah, so he is our guide, Vibol.
Yeah, that's we call by Sanskrit.
Uh-huh.
We call Raja Viharak.
This is
Tree, the huge tree cancer still yeah, alive, yeah, on the stones.
300 years old tree.
Yeah. Yes.
It has a big roots protecting the temple.
Yes. Yes.
Looks like a snake.
Yes.
Look at that supports given.
Yeah.
This is amazingly huge.
Yeah.
Show you the tree now. Look at the tree.
Yes.
And so this is the temple.
So ఓవరాల్గా అయితే అలా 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 చూసామన్నమాట. సో ఒక పక్క వర్షము, ఒక పక్క నైనా నిద్రపోతుంది, ఓపిక లేదు, ఇవన్నీ. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇక్కడి నుంచి ఇంకొక టెంపుల్కి వెళ్ళాము. ఇది పేరు ఏదో ఉండాలండి, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో ఇది దేనికి సింబాలిక్గా కట్టారంటే 54 సిటీస్ ఉన్నాయంట. సో వాటికి గుర్తుగా ఈ 54 స్తంభాల్లాగా కట్టారంట. కానీ ఇప్పుడు మొత్తము విరిగిపోయి పడిపోవడము ఇవన్నీ జరిగాయి కదా. సో ఇప్పుడు ఫైనలీ 36 38 ఉన్నాయంట ఫేసెస్. మేము వెళ్ళినప్పుడు కెమెర్ న్యూ ఇయర్ అండి. సో అందుకే చాలామంది టెంపుల్స్కి వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వచ్చి ఫోటోషూట్ అన్నది తీసుకుంటూ ఉంటారు. అండ్ వీళ్ళనే కాదు, యంగ్స్టర్స్ అనే కాదు, పెద్దవాళ్ళు కూడా వాళ్ళ అట్లా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. అండ్ ఆ దానికి ఆపోజిటే ఒక పెద్ద బుద్ధుని విగ్రహం ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద విగ్రహమో. సో అది కూడా చూసుకొని వాళ్ళతో ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నారు కదా, వాళ్ళతో ఫొటోస్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. సో వెళ్ళే దారిలో ఈ మిషన్ కనిపించింది. ఏంటబ్బా ఇదని చూస్తే అటుకులు. మామూలుగా ఇండియన్ స్టోర్లోనే కొనుక్కునే వాళ్ళం అటుకులు. ఇక్కడ అటుకులు చూసేసరికి ఓకే సరే చూద్దాం పదా ఒకసారి అని చెప్పేసి అటుకులను అయితే చూద్దామని వచ్చాను. ఇక్కడ జల్లెడ పట్టడానికి గింజల్ని మామూలుగా మనం చలాకుతో తిప్పుతాం కదా, కానీ ఇక్కడ మిషన్తో తిప్పుతున్నారు చూడండి, ఎంత టెక్నాలజీనో. అండ్ అవి బాగా హీట్ అయ్యాక అవి తీసుకొని వచ్చి ఇందులో వేసి దంచుతారనమాట. సో ఇది ఓవరాల్ మిషన్ అయితే సౌండ్ అయితే బీభత్సంగా ఉందండి బాబోయ్. అండ్ అవి బాగా హీట్ అయ్యాక ఆమె అందులో వేసి మిషన్ ఆన్ చేస్తుంది. వడ్లు దంచుతారు చూడండి, ఆ టైప్లోనే ఇవి కూడా దంచుతున్నారు. ఇది చూడగానే దంచవేమే నా కూతురా వడ్లు దంచవే నా గుండెల దర్రా ఆ సాంగ్ గుర్తొచ్చిందండి. సరే ట్రై చేద్దాము అటుకులు అని చెప్పేసి 2 ప్యాకెట్లు తీసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ మనకి బెల్లంతో బొరుగులుంటలు దొరుకుతాయి కదా, అలాగే ఇక్కడ ఉంటే తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. So finally Angkor Wat video అయితే ఇదండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మీకు నచ్చితే ఏం చేయాలి? Like, share and subscribe my channel. Like చేయడం మర్చిపోకండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.